అనేటువంటిది ఒక అదనపు.
హ్మ్.
దీన్ని చెయ్యాలంటే జాగ్రత్తగా ప్రజల్ని కన్విన్స్ చేస్తూ ఒక ఎక్స్ప్లెయిన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అమ్మ మీలో చాలామంది బియ్యం తీసుకోవట్లేదు, వైట్ రేషన్ కార్డుల్లో మీ అంతటి మీరు వదిలేసుకోండి, నేను ఇంతకుముందే చెప్పా ఇట్లాంటి జరుగుతుంది ఫ్యూచర్లో చూడండి అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దొంగల్ని చేసి చూపెడతారని నేను మాట్లాడాను లేదా?
అవును.
మనం డిబేట్లోనే చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున వీళ్ళు వచ్చాక కొన్ని రోజులు పోయాక దొంగలని బిగిన్ చేస్తారు, కఠిన చర్యలు తీసుకుంటామంటారు, ప్రజలే సరెండర్ చేయమంటారు, చేయకపోతే యాక్షన్ ఉంటుందంటారు, దాంతో వాళ్ళంతటా వాళ్ళే రావాలి, లేదా సైలెంట్గా ఇవ్వలేదని అడగకుండా ఉండాలి, అట్లాంటి పరిస్థితి సృష్టిస్తారు.
హ్మ్. అవునవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి వీళ్ళకి తేడాల్లో వీళ్ళు భయపెట్టేస్తారు, ముందే ముందే దొంగని చేసేసి నువ్వు మాట్లాడకుండా చేస్తారని చెప్పాను కదా, అదే జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆరంభమైంది దొంగ పెన్షన్లు తీసేస్తామని.
హ్మ్.
అంటే నువ్వు దొంగనే ముద్రేయడం ప్రారంభించావు.
లేదంటే స హ్మ్.
దొంగ అని ముద్రేసాక ఇప్పుడు వాళ్ళు ఏదన్నా అడిగారు అనుకోండి, ఇదిగో ఈవిడేకా పెన్షను అన్నటువంటిది బిగిన్ అవుతుంది.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయి గీతాంజలిని ఎట్ట ట్రోల్ చేశారు అట్లా.
లేదు అవునవును. హ్మ్. ట్రోల్ చేశారు. అట్లా. లేదంటే సబ్సిడీ గివ్ అప్ లాంటిదేమన్నా పెట్టాలి. ఆ మధ్యన కేంద్ర ప్రభుత్వం పెట్టింది చూసారా? సబ్సిడీ గివ్ అప్ అని మన ఆహ్, గ్యాస్ వెబ్‌సైట్‌లో పెడితే కొంతమంది వదిలేసుకున్నారు.
గ్యాస్కి
<smacks lips> అంటే మా అదే, అదే, అదే.
నేను అట్టాగే వదులుకున్నా, తీరా చూస్తే ఆ తర్వాత గ్యాస్ కదులుతుంది అనమాట.
కొంత <chuckles> అదే. అలాగే ఇది కూడా పెడితే ఏమన్నా వాళ్ళేమన్నా మాకు పించను అవసరం లేదులే అనుకుంటే ఏమన్నా ఆహ్, అవుతదేమో.
చేస్తారేమో అనుకుంటున్నా నేను. అయితే పింఛన్ కాదు ఇక్కడ బేసిక్గా.
హ్మ్.